కాకినాడ రూరల్ మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద శ్రీ ఆర్వీఆర్ టవర్స్ లో నూతనంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా branch ను బ్యాంక్ రీజనల్ మేనేజర్లు ఏవి రమణమూర్తి, ఏఎస్ఎన్ మూర్తి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా వలసపాకల గ్రామంలో గల తమ బ్యాంకు ద్వారా సేవలు అందించామని, అయితే ఖాతాదారులకు మరింతగా సేవలు అందించేందుకు ఇక్కడ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు అరవై మూడు కోట్లు బిజినెస్ ఉండగా దీనిని ఈ సంవత్సర కాలంలో వంద కోట్లకు తీసుకువెళ్లేందుకు మా బ్రాంచ్ మేనేజర్ మోహన్ రంగా కృషి చేయాలని కోరారు. ఖాతాదారులకు housing loan, business loans, gold loans, educational loans, vehicle loans అతి తక్కువ వడ్డీతో బంగారు ఆభరణాలపై రుణాలు ఇవ్వడం జరుగుతుందని, వ్యవసాయానికి సంబంధించి రుణాలను కేవలం డెబ్బై మూడు పైసలు వడ్డీకే ఇవ్వబడనున్నాయని తెలిపారు. ముందుగా బ్యాంకు వ్యవస్థాపకులు సర్ సోరాబ్జీ పొచ్ఖనావలా చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో assistant manager Sunila, cashier Srinivas, branch మేనేజర్లు ఎంఈఎస్ అనిల్ కుమార్, వి వెంకటేశ్వరరావు, టాటా ఏఐఆర్లు why Rajesh, CH Venkat, bank ఖాతాదారులు, ఆర్వీఆర్ టవర్స్ అధినేత రేలంగి రాజు, శ్రేయోభిలాషులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టతి నందరాజర్వస్తోముద్రా తత్ర మహద్భవతి సర్వస్యాప్యే సర్వస్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. శతమానం భవతి పురుషశతేంద్రియాయుష్యేంద్రియ.
అదే అదే.
మేడం, ఇంకా కొంచెం ఇలా ఇలా
ఓకే ఓకే.
ఒకసారి.
రోజు మా ఈ నూతన శాఖ వలసపాకల బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చిన ఖాతాదారులకి, మా స్టాఫ్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బ్రాంచ్ పెట్టి పన్నెండేళ్ళు అయింది. ఇంచుమించుగా అరవై మూడు కోట్లు బిజినెస్ చేసింది. ఈ బిజినెస్ కృషి ఈ బి- ఈ బిజినెస్ ఇంత అవడానికి కృషి చేసిన మా ఖాతాదారులకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఈ బిజినెస్ ఇంకా బాగా పెరగాలని, వాళ్ళ యొక్క సహకారం ఉండాలని ఆశిస్తూ, మా దగ్గర ఉన్న సేవలన్నీ కూడా ఉపయోగించుకుని, అలాగే మా దగ్గర లాకర్ ఫెసిలిటీ ఉంది, గోల్డ్ లోన్ ఫెసిలిటీ ఉంది, హౌసింగ్ లోన్ ఫెసిలిటీ ఉంది, ఎంఎస్ఎంఈ వాళ్ళకి బిజినెస్ ఫెసిలిటీ ఉన్నాయి. ఇవన్నీ యూజ్ చేసుకుని మా యొక్క బిజినెస్కి అభివృద్ధికి దోహదపడతారని ఆశిస్తూ సెలవు.
ఈ మన వలసపాకల బ్రాంచ్ పాత ప్రెమిసెస్ నుంచి ఇప్పుడు కొత్త ప్రెమిసెస్కి షిఫ్ట్ అయింది. ఇవాళ ఈ బ్రాంచ్ పెట్టి పన్నెండేళ్ళు అయింది. సో ఈ సందర్భంగా ఖాతాదారులందరికీ మా శుభాకాంక్షలు. మేము మా శాఖ పరిధిలో చాలా రకరకాలైన కస్టమర్స్కి ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ చాలా ఆ, సరళమైన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాం. కాబట్టి కొత్త ప్రెమిసెస్లో వచ్చింది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కొంచెం దీన్ని బాగా సద్వినియోగం చేసుకుని, ఈ బ్రాంచ్ ఇప్పటికి అరవై మూడు కోట్లు ఉంది. సంవత్సరం తిరిగేసరికి ఇది వంద కోట్లు చేయాలని ఖాతాదారుల నుంచి ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు. మా ముఖ్యంగా మన బ్రాంచ్ మేనేజర్ మోహన్ రంగా కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరింతగా పాటుపడుతూ అతని ఆధ్వర్యంలోనే వంద కోట్లు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వలసపాకల బ్రాంచ్ వలసపాకల్లో పెట్టి పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ మా సేవలు మరింత మెరుగుపరుచుకునేందుకు గాను అందరికీ అందుబాటులో ఉండడానికి రమణయ్యపేటకి కూడా ఇప్పుడు కొత్త భవంతిలో షిఫ్ట్ చేయడం జరిగింది. దీనికి వెంటనే సానుకూలంగా స్పందించి మా రీజనల్ ఆఫీస్ నుంచి మా రీజనల్ మేనేజర్స్ ఇద్దరు వెంటనే దానికి తగినటువంటి చర్యలన్నీ తీసుకొని ఆగమేఘాల మీద మేము షిఫ్ట్ అవ్వడానికి మాకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించి మమ్మల్ని ఇంత చక్కగా చూసుకుంటున్న మా యాజమాన్యానికి మేము మరి కృతజ్ఞతలు మరీ మరీ తెలుపుకుంటున్నాం, మా తర మా స్టాఫ్ తరపు నుంచి, మా వలసపాకల కస్టమర్స్ తరపు నుంచి. అంతేకాకుండా వలసపాకల మరియు రమణయ్యపేట గ్రామ ప్రజలందరికీ మనకి మరింత సేవలు మేము మన దగ్గర అన్ని రకాల అన్ని విధములైన లోన్స్, డిపాజిట్స్ విత్ మంచి ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి కాబట్టి మా సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో ఘోరంగా విఫలమయ్యారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీపై ప్రతి వైసీపీ కార్యకర్త ఇంటింటికి వెళ్లి చంద్రబాబు మోసాలను ప్రజలకు వివరించాలన్న ఉభయ గోదావరి జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ఖాతాదారులకు మరింత చేరువలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలు. కాకినాడ రూరల్ ఎంపీడీఓ కార్యాలయం వద్ద శ్రీ ఆర్వీఆర్ టవర్స్లో నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవంలో బ్యాంక్ రీజనల్ మేనేజర్లు ఏవి రమణమూర్తి, ఏఎస్ఎన్ మూర్తి. ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలకు ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్. అదనపు తరగతులను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.